నమస్కారం, నేను Sahasra, welcome to our channel. So మరి ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, వీళ్ళని అడిగి చూద్దాం. విశాఖకు వచ్చాను, విశాఖలో ఇక్కడ వీళ్ళు ఎవరికి ఓటేస్తారు ఏంటి అనే దాని మీద సర్వే చేయడానికి అయితే రావడం జరిగింది. మరి విశాఖపట్నంలో ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరు ఉన్నారు అనే అంశం మీద. సో మీరు ఇక్కడే ఉంటారండి?
ఇక్కడేనమ్మా, వాసుపల్లి ఎల్మాజీ.
మీ పేరండి? సో ప్రచారాలు అయితే జోరుగా సాగుతున్నాయి. ఆ పార్టీ ఈ పార్టీ హోరాహోరీగా ప్రచారాల రథాలు అన్నీ కూడా తిప్పుతున్నారు. సో మీరు ఎవరికి ఓటేస్తారు?
మేమైతే తెలుగుదేశంకి వేస్తాం.
ఎందుకు తెలుగుదేశంకి వేస్తారు?
అంటే వెలగపూడి గారు అంటే మాకు చాలా అభిమానం. వెలగపూడి గారు చాలా మంచి పనులు కూడా చేస్తారు. అతను ఎప్పుడూ ఎండలో ఉండే మనిషి, నీళ్ళు ఏ రోజు కూర్చోడు. ప్రతి ఒక్కళ్ళు మేము ఎండలో ఎలా ఉంటాం అతను కూడా అలాగే ఎండలో ఉంటాడు. ప్రతి అంటే ఇలా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అతన్ని రోడ్డు మీదే ఉంటాడు. రెండమ్మా అని పలకరిస్తాడు. ఆ పలకరింపు చాలా తీపిగా ఉంటుంది అతనిది. మాకు ఏ సమస్య వచ్చినా సమస్యలు వెంటనే తీరుస్తారు. అక్కడ కూర్చోబెట్టి ముందు టీ తాగమ్మా, తర్వాత సమస్య తీరుస్తానని చెప్పి వెంటనే సమస్య తీరుస్తారు ఆయన. పేదవాళ్ళు కాదు, గొప్పవాళ్ళు కాదు, ఎవరు అతనికి అందరు నలుగురు కూడా ఒక్కటే. ఆయన భారీ మెజార్టీతో గెలుస్తారు. అతనిదే విజయం. ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా నెక్స్ట్ వాళ్ళ కొడుకులు కూడా వాళ్ళదే, ఇంకా రాజము తెలుగుదేశమే పక్క.
ఎందుకు వాళ్ళే గెలుస్తారు? వస్తే ఒకవేళ ఏం చేస్తారని మీ నమ్మకం?
ఏం చేస్తారంటే మనం ఇలా వెళ్ళేటప్పటికి మనల్ని చాలా ఆదరిస్తారు. అంటే ఎవ్వరు ఏ నాయకుడు కూడా మనకు డబ్బు పెట్టాడు. వెళ్ళేటప్పటికి ఏంటమ్మా నీ సమస్య అని అడుగుతారు. మన సమస్య ఇదంటే కూర్చోబెట్టి ఆఫీసర్ని రప్పించి ఆ సమస్య తీరుస్తారు కంపల్సరీ. మనకి సమస్య అసలు అంటే వెళ్ళాము సమస్య చెప్పలేదు వదిలేసామని అయితే ఉండదు. సమస్య కంపల్సరీ తీరుతుంది, తీరుస్తారు కూడా ఆయన. అది
సో మరి ఇక్కడ ఝాన్సీ గారు కూడా పోటీ చేస్తున్నారు ఎంపీగా. మరి
ఝాన్సీ ఎప్పుడమ్మా మాకు ఇప్పుడు ఝాన్సీ అసలు మా వార్డుకే రాలేదమ్మా.
కాదు, బొత్స సత్యనారాయణ ఎప్పటి నుంచో పార్టీలో రాజకీయంలో పేరు సంపాదించుకున్నారు.
మాకు ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు సంపాదించుకున్నా బొత్స ఝాన్సీ అని పేరు ఇదిగో ఇప్పుడు విన్నాం అంతే. ఆవిడ వింటే ఓటు వేసేస్తామా ఇంకా అనుకోకూడదు. భర్త గారికి వేస్తారు. ఎందుకంటే గీతమ్మ హాస్పిటల్ ఎంత నిజంగా చెప్పాలంటే ఒక 1000 రూపాయలు ఉంటే గీతమ్మ హాస్పిటల్ వెళ్ళి చూపించేసుకోవచ్చు. డబ్బులు లేవన్నా వెలగపూడి గారు సాయం చేస్తే గీతమ్మ హాస్పిటల్లో చూపించుకోవచ్చు. నిజంగా చెప్తున్నాను, భర్త గారు ఎంపీగా ఉంటే ఇక్కడ ఉన్న పేద ప్రజలకి చాలా న్యాయం జరుగుతుంది. అంటే హాస్పిటల్ అంటే మరి ఇంక అడగక్కర్లేదు, మనం వెళ్ళి హాస్పిటల్లో ఉండాలి. కానీ ప్రతి వైద్యం 1000 రూపాయలు ఉంటే చాలు వైద్యం జరుగుతుంది. 10,000 ఉంటే చాలు ఆపరేషన్ వరకు వెళ్ళిపోవచ్చు. చాలా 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 బాగుంది. అసలు భర్త గారే ఎంపీగా ఉండాలి, వెలగపూడి గారే ఎమ్మెల్యేగా ఉండాలి, ఇంకంతే.
ఇప్పుడున్న 7 ఎమ్మెల్యేలు కానీ, సో అందరూ కూడా టీడీపీ వస్తుందని మీరు అనుకుంటున్నారు? అందరు కూడా
పక్కా టీడీపీ సార్ అయితే పక్కా. ఎందుకంటే అంటే వ్యతిరేకం అంటే 800 రూపాయలు బియ్యం 1600 అయిపోయామ్మా.
ఎందుకు అంత వ్యతిరేకత వచ్చింది జగన్ మీద?
పేద ప్రజలు ఏం కొనుక్కుంటారమ్మా చెప్పండి అమ్మా. 300 రూపాయలు కరెంటు బిల్లు 1500 1600 అయిపోయిందమ్మా. ఏం కడతారు చెప్పండి. అసలు నిజంగా నిజంగా నేను చెప్తున్నాను, అంటే నిజంగా ఎంత దారుణం రేట్లు అంటే అంత దారుణంగా ఉన్నాయి. రోడ్డు ఎక్కాలంటేనే 1000 రూపాయలు లేకపోతే రోడ్డు ఎక్కలేకపోతున్నాం. గ్యాస్ ఎంత, అసలు కరెంటు బిల్లు ఎంత, బియ్యం ఎంత, బాబోయ్ చాలా చాలా దారుణంగా ఉన్నాయి రేట్లు అయితే. ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి.
సో ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి.
ఇంకంతే.
ఇక మహిళలకి అమ్మఒడి అంటున్నారు, ఇంటింటికి డబ్బులు ఇస్తున్నారు కదా.
ఏంటి నేను ఒకటి చెప్పనా, 100 మందిలో 30 మందికి వేస్తున్నారు. తర్వాత ప్రతి ఒక్కరికి ఏంటి, జగన్కి ఏసీ లేదా, ఎమ్మెల్యేకి ఏసీ లేదా, ఎంపీకి ఏసీ లేదా, పేద ప్రజలకు ఏసీ ఉండకూడదు. మరి వాళ్ళు పదాలు చేస్తున్నారు కదండి. చెప్పండి ఒక మాట. ఒక వికలాంగ పిల్లకి ఏసీ ఉందని పెన్షన్ తీస్తారు, 2 కాళ్ళతో దేకిన పిల్లకి, అది ఎంత దారుణం చెప్పండి. ఏదైనా ప్రభుత్వం అయితే కరెక్ట్గా లేదు, నిజంగా రాకూడదు కూడా, ఈ ప్రభుత్వం రాకూడదు కూడా.
ఇప్పుడు ఎంవివి సత్యనారాయణ కూడా ఇంటింటికి వెళ్ళి బాగానే ప్రచారాలు చేస్తున్నారు కదా.
ఎంపీపీ సత్యనారాయణ అండి ముందు కూడా ఎంపీయే కదా, ఎప్పుడైనా కనిపించారా? ఈ రోజు కనిపించి నేను ఇంటింటికి వెళ్ళమ్మా ఓట్లేయండి అమ్మా అంటే ఎవరు వేస్తారండి? అంటే డబ్బులు ఉన్నాయి, డబ్బులు తిన్నందుకు మరి వేస్తారేమో నాకు తెలియదు. కానీ ఎంవివి సత్యనారాయణ అన్న వ్యక్తి ఎంపీగా ఉండేటప్పుడు ఇద్దరు మనుషులు చచ్చిపోయేటప్పుడు కూడా వచ్చి బీచ్ని కూర్చోలేదు. ఒక ఎంపీ అక్కర్లేదు, సాటి మనిషే కదా, కూర్చోలేదు. ఆ ఇద్దరు మనుషులు చచ్చిపోయారు, 3 రోజులు బీచ్లో తేలలేదు కూడా తెలుసా. అలాగని వెలగపూడి కూర్చున్నారు, అలాగని అక్కర్మని విజయ నిర్మల కూర్చుంది. జనం జనం ప్రతి ఊరు ఊరు, కానీ ఎంపీ పక్కనే ఉండి కూడా వచ్చి కూర్చోలేదు. ఏమైనా తప్పుంటే నన్ను ఒకవేళ తప్పుగా అనుకుంటే అనుకోమను. మనం ఒక ఎంపీ పదంలో ఉన్నాం, మనిషి చాటు మనిషి కూర్చునేటప్పుడు ఎంపీ పక్కనే ఉన్నాం, వచ్చి ముగ్గురు మనుషులు చనిపోయి బీచ్లో కొట్టుకుపోయి అసలు తేలే తేలలేదు, కనీసం ఒక్క రోజు కూడా రాలేదు. ఈ రోజు ఓటు అడిగేస్తే ఎలాగేసేస్తారమ్మా? ఒక్క మాట చెప్పండి అమ్మ మీరు.
అవును, కరెక్టే.
అంతే
సో మరి ఈసారి నిజంగానే ఇంకా మే 13 కొద్ది రోజులే ఉంది. సో ఖచ్చితంగా టీడీపీ గెలుస్తుందని మీరు చెప్తున్నారు. ఒకవేళ గెలిస్తే ఎన్ని సీట్లతో గెలుస్తుందని మీ అంచనా?
కంపల్సరీ. అంటే మెజార్టీ తగ్గొచ్చేమో కానీ వెలగపూడి కంపల్సరీ. మెజార్టీ అయితే తగ్గొచ్చు, ఎందుకంటే డబ్బులు తిన్న వాళ్ళు ఉంటారు, ఆ డబ్బులు తీసుకుని మెజార్టీ అయితే తగ్గొచ్చు, కానీ కంపల్సరీ వెలగపూడే ఇక్కడ విన్నర్, భరతే విన్నర్.
ఎంపీగా వెలగపూడి, ఎమ్మెల్యేగా
భరత్ ఎందుకంటే విన్నర్ అని అంటున్నామంటమ్మా, అతను ఒక హాస్పిటల్లో వేల వేల మంది పని చేస్తున్నారు. ఆ వేల వేల మంది పని ఎంపీ అంటే పని చేస్తూ ఎంపీ జీతాలు జాబులు ఇచ్చారు. నెక్స్ట్ ఏంటంటే హాస్పిటల్ బాగున్నాయి. తర్వాత ఏంటంటే వెలగపూడి మేము ఇలా పిలిస్తే వస్తారమ్మా, ఆయన వస్తారు. తర్వాత ఎంపీగా అమ్మ ఏమమ్మా ఎంపీగా ఏం మాకు ఎప్పుడు ఏ రోజు కూడా ఎంపీగా కనబడలేదు, ఇదిగో ఈ రోజు కనిపించారు, ఇప్పుడు ఎలక్షన్లో కనబడుతున్నారు. అది
రైట్. సో ఇక్కడ ఖచ్చితంగా వెలగపూడి గెలిచి తీరుతారని చెప్పేసి ఇక్కడ ఉన్న మహిళలు అయితే అనుకుంటున్నారు.
కంపల్సరీ, అందులో సమస్య లేదు.
చాలా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు వెలగపూడి.
వెలగపూడే
అంతేకాకుండా ఎంపీగా భరత్ గారు గెలుస్తారు.
భరత్ కంపల్సరీ.
కంపల్సరీ భరత్ గారు అంటున్నారు. ఎందుకంటే గీతం యూనివర్సిటీ అయితేనేమి, గీతం హాస్పిటల్స్ అయితేనేమి అందరికీ కూడా సేవా కార్యక్రమాలు చేశారు, పేదలందరికీ కూడా ఆదరించారని చెప్పేసి వీళ్ళు కూడా చాలా వాళ్ళ దగ్గర నుంచి ఆ లబ్ధిని పొందారు కాబట్టి ఆ కృతజ్ఞతతో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఓటేసుకుంటామని చెప్పండి.
హాస్పిటల్ ఏమి అయితేమి ఆదరించారు, పొందాము. అమ్మ నేను ఒకటి చెప్పనా, మనం ఒక కేజీహెచ్కి వెళ్తే ఎంత డబ్బులు అవుతున్నాయో, అంటే ఈ ఖర్చు ఎంత అవుతుందో గీతంలో కూడా సేమ్ ఎంత అవుతుంది. ఒక మంచి హాస్పిటల్లో చూపించుకుంటున్నామని ప్రజల్లోని ఇంత మంచి హాస్పిటల్లో చూపించుకుంటున్నామని భర్త గారు కంపల్సరీ రావాలి. వస్తే ఒకవేళ ఆపరేషన్లు కానీ వాటికని వీటికని అతను సాయం చేస్తాడు తప్పక, సాయం ఫ్రీగా సాయం చేసే మనస్తత్వం అతనికి ఉంది.
అది.
అది. సో అట్లా చాలా లబ్ధి పొందారు. ఎంతోమంది సేవలకి సేవా కార్యక్రమాలు చేసి అందరూ మన్ననలు పొందారు కాబట్టి ఖచ్చితంగా మేమంతా కూడా టీడీపీ భరత్ గారికి వేస్తామని చెప్పేసి ఖచ్చితంగా టీడీపీని గెలిపించుకుంటామని అయితే చెప్తున్నారు.
టీడీపీయే భర్తే.
Over to studio. Thank you. Thank you madam.